ఉంది. రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రింద క్రితం సాధువులు యోగ సాధనలు చేసేవారు. కానీ ఈ యోగా రోజును కూడా కొంతమంది నాయకులు రాజకీయాలకు ఉపయోగించుకోవాలని ప్రయత్నించడం సరికాదు. ఇది ఎంత మాత్రము సహేతుకం కాదు. ఇది ఒక గొప్ప వ్యాయామం. దీన్ని రాజకీయం ఎవరు చేసినా తప్పే. ఒక ఉరుకుల పరుగుల జీవితంలో ప్రశాంతత లేకుండా పోతుందని చాలామంది అంటుంటారు. కానీ ఈరోజు సమయం దొరికినప్పుడు చిన్న చిన్న యోగాసనాలు వేయడము మొదలు పెడితే ప్రశాంతత పెరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. ఏ ఆసనం ఎలా వేయాలో అవగాహన చా ఉంటే చాలు. యోగాను ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా సాధన చేయొచ్చు. దీనికి ప్రత్యేకత శిక్షణ అవసరం లేదు. అడ్డంకి కాదు. చిన్నపిల్లలు చేస్తారు. చాలా ఏడు పదులు వయసులో కూడా యోగా చేయడం మొదలు పెడతారు. దీన్ని అన్ని వయసుల వారికి ప్రత్యేకంగా కొన్ని రకాల యోగా ఆసనాలు ఉంటాయి. యోగా అనేది ఒక రకమైన ఇక చివరిగా యోగా రోజు మాత్రమే యోగా చేయకుండా ప్రతిరోజు చేస్తూనే ప్రతి ఒక్కరికి ప్రతిఫలం ఉంటుందని నా అభిప్రాయం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. వివిధ యోగాసనాలు చేసి ఆసనాల విశిష్టతను చాటుతున్నారు. చాలా సంతోషం. శారీరక మానసిక ఆరోగ్యం మీద అందరికీ అవగాహన లభించడం స్వాగతనీయమైనది. అందుచేత యోగా ప్రపంచ వ్యాప్తంగా ఆదరణ పొందుతుంది. అయితే యోగా మూలాలన్నీ భారత్లోనే ఉన్నాయి. స్వామి వివేకానంద పద్దెనిమిది వందల అరవై మూడు పంతొమ్మిది వందల రెండు పశ్చిమ దేశాలు పశ్చిమ దేశాలకు యోగాను పరిచయం చేసి జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా డేగా ఐక్యరాజ్య సమితి రెండు వేల పదిహేనులో ప్రకటించింది. యోగా డే పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా నూట తొంభైకి పైగా దేశాల్లో కోట్లాది మంది యోగా చేస్తారు. యోగాను పశ్చిమ దేశాలకు పరిచయం చేసిన వ్యక్తిగా స్వామి వివేకానందకు పేరుంది. పద్దెనిమిది వందల తొంభై మూడులో షికాగోలో వేదికగా జరిగిన ప్రపంచ మత సమ్మేళనంలో ప్రసంగించేందుకు అమెరికా వెళ్లిన స్వామి వివేకానంద భారత ప్రతిష్టను హిందూ మతం గురించి ఉపన్యాసంలో వివరించారు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో అమెరికాలో మన్హటన్ నగరంలో ఆయన రాజయోగ పుస్తకాన్ని ఆవిష్కరించారు. యోగా ప్రాముఖ్యతను పశ్చిమ దేశాలకు తెలుసుకునేందుకు ఆ పుస్తకం ఎంతగానో దోహదపడింది. ఆ తర్వాత భారత్ నుంచి అనేక యోగా గురువులు, టీచర్లు అమెరికా, యూరోప్ దేశాలకు వెళ్ళారు.
Two, three, four. Hands release slowly. Leg release. Four, five. Center. రెండు చేతులు సైడ్ నుంచి తీసేసి రెండు పాదాలు ముందు జాచండి.
చేస్తూ ముందుకు, కంప్లీట్గా ముందుకు. తల కింద టచ్ అవ్వాలి. ఫోర్ హెడ్ అందరిది కింద టచ్ అవ్వాలి. వెనకాల సీటు లేవకుండా చూసుకోండి. Up slow.